హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ 8 o'clock అయితే స్టార్ట్ చేశాను. అండ్ డే వచ్చేసి Friday రోజు అనమాట. Friday morning 8కి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ ఏంటి ఫస్ట్ ఫస్ట్ టీ తాగుతున్నాను అనుకుంటున్నారా? నేను లేచి చాలాసేపు అయిందండి, కానీ వంట చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ రైస్ కూడా పెట్టేశాను, పాలు కూడా వేడి చేసి పక్కన పెట్టాను. కొన్ని ఏమో టీ పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. కుక్కర్లో వేసాను కదా, ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పు రుబ్బేసి దాంట్లో కొంచెం చింతపండు రసం కలిపేసి ఇంకా మరిగించి బాగా తాలింపు అయితే వేసుకోవాలి. బాగా ఫస్ట్ నేను మరిగిస్తాను, ఒక్కొక్కసారి తాలింపు తర్వాత మరిగిస్తాను. ఇంక ఇప్పుడైతే పప్పు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. టైం అయితే 8 అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. పిల్లలు రెడీ అయిపోయారు కాబట్టి నాకు మా చిన్నోడైతే కొంచెం సతాయిస్తూ ఉంటాడు. అంటే వాడు రెడీ అవ్వడానికి కాదు కానీ కొంచెం లేట్గా రెడీ అవుతూ ఉంటాడు అనమాట. మా జష్ ఏమో లేవంగానే ఫస్ట్ బ్రష్ చేసుకొని మంచిగా స్నానం చేసేసి ఇంకా రెడీగా ఉంటాడు అనమాట. వాడు చిన్నోడు ఒక్కొక్కసారి కొంచెం బద్ధకం అనమాట. అంటే స్కూల్కి వెళ్ళనని కాదు కానీ రెడీ అవ్వడానికి బద్ధకం, అలా కొంచెం లేట్గా రెడీ అవుతాడనమాట. లేట్గా లేచి లేట్గా రెడీ అవుతాడు. పర్లేదు లేని మొత్తానికైతే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, లేట్ అయినా తొందర అయినా కూడా. ఒకప్పుడైతే అట్లా ఉండేది కదా, అన్నీ మనమే చేయాల్సి వచ్చేది. అప్పుడు ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని రెడీ చేసేదాన్ని. పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ వాళ్ళకి తినిపించి వాళ్ళని స్కూల్ దగ్గర పంపించి మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంట్లో పనులు. అప్పుడు వాషింగ్ మిషన్ కూడా లేకుండా మాకు, వీళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చి బట్టలు పిండేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి మా చిన్నోడికి హాఫ్ డే మధ్యాహ్నం అయిపోయేది. మళ్ళీ వెళ్ళి చిన్నోడిని తీసుకొని రావడము, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంట్లో కాసేపు పడుకుందామన్నా కూడా చిన్నోడు అస్సలు పడుకొని ఇవ్వకపోయేటోడు. అంటే చిన్నోడు నర్సరీలో ఉన్నప్పుడు వాడికి హాఫ్ డే ఉండే కదా అప్పుడు. ఇంకా చాలా అంటే చాలా. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం చిన్నోడిని తీసుకొచ్చిన తర్వాత కాసేపు పడుకొని ఇవ్వకుండా అట్లానే టీవీనో ఏదో చూసుకుంటూ వాడిని చూసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా అటు ఇటు తిరిగేసరికి మళ్ళీ 4 అయ్యేది, జస్ట్కి టైం అయ్యేది. ఇంకా అప్పుడైతే నాకు చాలా ఇబ్బంది అయ్యేదండి. అంటే చిన్నోడిని ఇంటికాడ వదిలిపెడితేనేమో ఎట్లా పెద్దోడిని తీసుకురావాలి, మరి వాడిని తీసుకొద్దామంటే వీడిని తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ వీడిని ఎత్తుకొని అంత దూరం వెళ్ళాలి. అసలు చాలా రిస్క్ అయ్యేదండి, చాలా ఇబ్బంది పడేదాన్ని నేనైతే. ఇంటికాడ వదిలిపెట్టిపోదామంటే ఒక్కడిని ఎట్లా వదిలిపెడతాం, చిన్నపిల్లడు కదా. అట్లా చిన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాంలేండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి మా లైఫ్లో, చెప్తా ఉంటే అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను నేను. సింక్లో అయితే చాలా గిన్నెలు ఉన్నాయండి, కానీ మీకు చూపించలేదులేండి. అంటే నేను కొంచెం ఛార్జింగ్ పెట్టి ఫోన్ అయితే అక్కడ పెట్టేశాను అనమాట. అందుకనే దూరం నుండి మీకు వీడియో అయితే షూట్ అవుతుంది. ఇంకా దగ్గరగా చూపిస్తే మీకు తెలిసింది అసలు సింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయి ఏంటి అనేది. చాలా ఉండేనండి. అండ్ నేను వాయిస్ ఇచ్చేటప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ చిలకల అరుపులు వినిపిస్తున్నాయా మీకు? ఒకసారి నేను మ్యూట్ అయ్యి అవి వినిపిస్తాను, వినండి.
మనకి పల్లెటూళ్ళలో మాత్రమే ఇలాంటివి వినిపిస్తూ ఉంటాయి కదా, సిటీలో అయితే చాలా తక్కువ అండి. ఇప్పుడు కొన్ని పల్లెటూళ్ళల్లో కూడా ఇలాంటివన్నీ మిస్ అయిపోతున్నాము. అండ్ అట్లా చేంజ్ అయిపోతుంది అనమాట మన నేచర్ అనేది. అండ్ సింక్లో అయితే చాలా గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడిగేసి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఈరోజు Friday కాబట్టి. అండ్ సింక్లో చాలా ఉన్నాయండి గిన్నెలు అయితే, అవన్నీ క్లీన్ చేసేసరికి కొంచెం టైం అయితే పట్టిద్ది. అండ్ ఈరోజు అయితే కొంచెం నా వాయిస్ అనేది మీకు క్లియర్గా లేకపోవచ్చు, కొంచెం ఈరోజు ఒక్క వీడియోకి అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది బయట. ఆ టైంకి అయితే నేను వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు చూసారు కదా మధ్యాహ్నం ఫుల్ వర్షం. అసలు ఈ 2-3 రోజులు ఎట్లాగో వర్షం ఉంటుందండి. ఎందుకంటే ప్రతి బోనాల పండగకి ఖచ్చితంగా ఈ 2-3 రోజులు లేకపోయినా బోనాల పండగ రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది. మీరు గమనించారో లేదో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా బోనాల పండుగ రోజు వర్షం పడుతుంది. అది మధ్యాహ్నం పడుతుందా, మార్నింగ్ పడుతుందా, సాయంత్రం పడుతుందా తెలియదు, కానీ డేలో ఖచ్చితంగా ఒక్కసారైనా వర్షం అయితే పడిద్ది. కానీ ఇప్పుడు 2 రోజుల ముందే స్టార్ట్ అయిపోయింది అనమాట వర్షం అయితే. అండ్ ఇది మీకు ఎంతమందికి తెలుసు అనేది ఖచ్చితంగా చెప్పండి నాకు కామెంట్స్లో. అండ్ కరెంట్ కూడా లేదు. అండ్ ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. ఆలుగడ్డలు వచ్చేసి ఒక 4-5 తీసుకున్నాను నేను. అండ్ ఒక్కదానికే కదా, కానీ ఆలుగడ్డ ఫ్రై అంటే మా పిల్లలకు కూడా ఇష్టమే. ఇక అందుకని కొంచెం ఎక్కువనే చేస్తున్నాను. ఇంకా సాంబార్లో తింటారు కాబట్టి ఫ్రైలు ఏదైనా కూడా సాంబార్లో బాగుంటాయి కదా టేస్ట్. ఇప్పుడు కర్రీ చేసేసి ఇంకా మిగిలిన పనులు కూడా ఏమైనా ఉంటే అవి కూడా చేసేసుకోవాలి. అండ్ చాలా డిస్టర్బెన్స్గా ఉందండి ఈరోజు అయితే. వర్షం ఒకటి, పక్కన సౌండ్స్ వస్తున్నాయి. ఈ ఒక్క రోజుకి మాత్రం మీరు <laughs> మన వాయిస్లో నాయిస్ అయితే స్కిప్ చేసేసుకోండి, అంటే కొంచెం అర్థం చేసుకోండి. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. మనం వాయిస్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా కూడా ఒక రూమ్లో అయితే కూర్చొని ఇవ్వాలి. ఏ చిన్న సౌండ్ వచ్చినా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. కానీ తప్పదు, ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. మనం న్యాచురల్గా మాట్లాడే మాటల కన్నా కూడా ఇలా వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అండ్ వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్ వస్తుందండి. హైదరాబాద్లో ఎంతమంది మన వీడియోస్ చూస్తారంటే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎంతమంది మన వీడియోస్ చూస్తారనేది కూడా కమెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షాలు, మరి ఇంకా వేరే ఏరియాలలో పడుతున్నాయా లేదా అని మనకు తెలియదు కానీ. అండ్ ఆలుగడ్డలు అయితే చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, ప్లస్ తొందరగా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి నాకు ఆలుగడ్డ కర్రీ ముద్దలాగా వచ్చేది, అది ఎప్పుడు ఇంతకుముందు, కానీ ఇప్పుడైతే అట్లా రాదనమాట. చాలా బాగా వస్తుంది విడివిడిగా. మీకు ఇప్పుడు నేను చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఇంకా పాలు కూడా కొంచెం చల్లగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంకా రైస్ పిల్లలకి బాక్సులు పెట్టాను కదా, కొంచెం ఉందన్నమాట. అండ్ ఈరోజైతే ఆలుగడ్డ కర్రీ, సాంబార్ అనమాట మా ఇంట్లో స్పెషల్. ఇక ఈవినింగ్ మళ్ళీ కర్రీ చేసే పని ఉండదు అనమాట. Friday రోజు మాకు షాప్ దగ్గర అంటే మాకు ఇంటి దగ్గరలో మార్కెట్ ఉంటుంది. ఇంకా ఈరోజు మార్కెట్ వెళ్ళేది ఉంటుంది కాబట్టి ఇక పొద్దున్నే చేసేస్తాను వంటలు ఇలాంటివి. సాయంత్రం వచ్చేసి ఒక రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది. ఇక పిల్లల్ని కూడా ట్యూషన్కి పంపిస్తున్నాను కాబట్టి ఇక వాళ్ళు కూడా ఇంట్లో ఉండరు, వాళ్ళు కూడా బిజీ అయిపోయారు. ఆల్రెడీ లాస్ట్ మంత్ నుండి పంపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. ఈ మంత్ కూడా కాదు, ఇక ఈ 15th, అదే సారీ 15th కాదు 17th లేదా 16th నుండి పంపిస్తున్నాను. ఇంకా 3 డేస్ అవుతుంది, 2-3 డేస్ అవుతుందిలేండి. వాళ్ళు ట్యూషన్కి వెళ్తే ఇక బిజీ అయిపోతారనమాట. మొత్తానికి చిన్నోడైతే ఒకరోజు డిలే చేశాడు. నేను మండే పోతా మండే పోతా అన్నాడు, కానీ ఇంకా తిట్టేసరికి వెళ్ళిపోయాడు అనమాట వాడు కూడా. ఇక జస్ట్ అయితే వెళ్ళాడు. ఇంట్లో ఉంటే ఒక్కొక్కసారి చదువుకోవాలనిపించట్లేదు, టీవీ చూడబుద్ధి అవుతుందని. ఇక మొత్తానికి అయితే ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసి ఆయిల్లో అయితే ఇదిగోండి ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి అయితే వేయలేదు. అండ్ కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి పసుపు వేసి ఇంకా ఆలుగడ్డ ముక్కలు అయితే వేసాను. ఇంకా దీన్ని సిమ్లో పెట్టాలండి, ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో పెట్టద్దు. సిమ్లో పెట్టేసి వదిలేసామనుకోండి అవి మగ్గిపోతాయి, మంచిగా ఉంటుంది ఫ్రై అనేది, టేస్టీగా ఉంటుంది, ముద్ద ముద్దగా కాదు, బాగుంటుంది, విడివిడిగా ఉంటాయి ఆలుగడ్డ ముక్కలు అనేవి. అలా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయి అనేది, విడివిడిగా ఉన్నాయి కదా ఆలుగడ్డ పీసులు అయితే చాలా బాగున్నాయి. చూస్తానే ఎమ్మి ఎమ్మి అనిపిస్తున్నాయి కదా, మీకు కూడా తినాలనిపిస్తుందా? నాకైతే చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా స్నానం అది చేసేసి ఇంకా అన్నం అయితే తినేసేయాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదండి, ఇంకా అన్నమే తిందాం అనుకుంటున్నాను నేనైతే, ఓకేనా. అండ్ టిఫిన్ అయితే ఏం పెట్టలేదన్నమాట ఈరోజు. పిల్లలు కూడా బయట నుండి బోండా తెచ్చుకొని తినేసారు. ఇంకా నేను పనిలో పడి ఇంకా వాళ్ళు తెచ్చుకున్నది కూడా నేను చూడలేదు. అంటే తెచ్చుకోమని చెప్పేసి మనీ ఇస్తే తెచ్చుకున్నారనమాట. బయట నుండి తెచ్చుకొని బోండాలు తిన్నారు. ఒక పార్సల్ ఒక ప్లేట్ వచ్చేసి 35 రూపీస్. ఇంకా దాంట్లో 4 అయితే వస్తాయన్నమాట, కొంచెం పెద్ద సైజువి మైసూర్ బొండాలు. అవి చెరొక 2 తినేసి వెళ్ళిపోతారు. ఇంకా అలా మొత్తానికైతే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చెప్పాను కదా సాంబారు. సాంబార్ అయితే చాలా పలసగానే చేస్తానండి. ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఏం లేవు, ఉన్న కాడికి అన్నీ ఆలిపోయినాయి అనమాట. అందుకే మీకు సాంబార్లో ఏం కనిపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయి ఇంకా వస్తాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, తలస్నానం చేసేసి ఇంకా ఆల్రెడీ ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నాను, బయట కూడా నీట్గా తుడిచి ముగ్గు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే డోర్ కర్టెన్ అయితే తీస్తున్నాను, పాతది తీసి దానికి వేరే అయితే మారుస్తున్నాను అనమాట.
ఇంకా మిగిలినవి ఇటు సైడ్ బాల్కనీలో డోర్ కర్టెన్ ఒకటి, మనకి కిచెన్ దగ్గర ఒక డోర్ కర్టెన్ ఉందా, ఇవి రెండు తీయాలి. ఇంకా ఇప్పుడైతే తీయలేదు, ఇప్పుడే పిండనులేండి, ఆల్రెడీ స్నానం చేశాను కదా అందుకని. ఇంకా ఇప్పటికైతే ఉండని, ఈవినింగ్ టైంలో తీస్తాను. తీసేసి 3-4 డోర్ కర్టన్స్ కూడా ఇంకా రేపు మార్నింగ్ అయితే పిండుతాను. ఇప్పుడైతే పిండట్లేదు. ఇక వాషింగ్ మిషన్లో కూడా వెయ్యను, ఎందుకంటే వాటికి అవి ఉంటాయి కాబట్టి ప్లాస్టిక్ ఇవి చేత్తోనే వాష్ చేయాలి. ఇంకా అందుకని కొంచెం టైం పట్టిద్ది, పక్కన పెట్టేస్తాను. డోర్ కర్టెన్ మార్చిన తర్వాత ఎంత బాగుందో. అండ్ డోర్కి మేము హ్యాంగ్ చేసుకోవడానికి, అంటే డోర్ కర్టెన్కి ఇట్లా దర్వాజా కంటారు కదా, దానికి హ్యాంగ్ చేసుకోవడానికి నేను ఒకటి తీసుకొచ్చాను అనమాట. అది ఎక్కడ అంటే అప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి సూర్యలంక బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. సూర్యలంక బీచ్లో అయితే తీసుకొచ్చాను. అది చూపిస్తాను మీకు ఇప్పుడు, డోర్ కర్టెన్ వేసిన తర్వాత చూపిస్తాను. అదే ఇప్పుడు నేను వేస్తున్నాను కదా అది. దాదాపు ఇన్ని సంవత్సరాలు అంటే 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ కూడా కాదు, 4 ఇయర్స్ అవుతున్నట్టుంది నాకు తెలిసి. 3-4 ఇయర్స్ అవుతుంది అది తెచ్చి. కానీ చాలా బాగుంది, కలర్ అయితే అస్సలు చేంజ్ కాలేదు. తెచ్చినప్పటి నుండి కూడా నేను దర్వాజకు పెట్టే ఉంచాను. ఈరోజు అయితే కడగలేదు, కానీ ఒక్కొక్కసారి కడిగి పెడతాను అనమాట. సర్ఫ్ నీళ్ళల్లో కడిగి పెడతాను. చూసారు కదా, కింద ముగ్గు కూడా వేసాను. పైన అది చూసారు కదా డోర్కి, అంటే డోర్ కర్టెన్ పైన ఉంది కదా అది, అదనమాట. అక్కడ నుండి తీసుకొచ్చింది. బాగుందండి, నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, ఇల్లంతా కూడా నీట్గా ఫ్రెష్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలా అంతా క్లీన్ చేసుకుంటే ఎందుకో తెలియదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈరోజు అయితే నేను వేసుకున్న డ్రెస్ అయితే చూసారు కదా, ఇది మొన్న కుట్టిన డ్రెస్సు, నేనే కుట్టుకున్నాను, మన దగ్గర ఉన్న క్లాతే. అండ్ ఇప్పుడైతే నేను షాప్కి అయితే రెడీ అయిపోయాను, ఇంకా వెళ్తున్నాను అనమాట. లైట్లన్నీ బంద్ చేశానా లేదా అన్నీ చెక్ చేసుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకోవాలి. గ్యాస్ బంద్ చేసిందా లేదా చూసుకోవాలి, నల్లాలన్నీ బంద్ చేసిందా లేదా చూసుకోవాలి, అండ్ లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను, ఫ్యాన్స్ <laughs> ఆఫ్ చేశాను, ఇవన్నీ చెక్ చేసుకొని ఒకసారి రీచెక్ చేసుకొని అయితే షాప్కి వెళ్తాను. షాప్ మరి మా ఇంటికి దూరం అయితే కాదు, దగ్గరే, కానీ అన్నీ చెక్ చేసుకుని వెళ్తాను. ఎందుకంటే నేను మళ్ళీ ఇప్పుడే రాను కదా, నేను వచ్చేసరికి 3 o'clock అట్లా అవుతుంది కదా, అందుకని. మీకు ఒక విషయం తెలుసా, నేను మన పాత రూమ్లో ఉన్నప్పుడు ఒకసారి అట్లనే నల్ల బంద్ చేయడం మర్చిపోయి అది ఆన్ చేసి ఉండగానే నేను బయటికి వెళ్ళిపోయాను. ఇంకా నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇల్లు మొత్తం నీళ్ళే అనమాట. అవన్నీ క్లీన్ చేయడానికి కింద అప్పుడు మాకు బెడ్ లేకుండే పరుపులన్నీ కింద వేసినాం. ఆ పరుపులు కూడా తడిచిపోయి గందరగోళమైందండి. నాకు 2-3 అవర్స్ టైం పట్టింది ఆ నీళ్ళన్నీ ఎత్తి పడబోసి ఆ పరుపులన్నీ ఒక 2-3 రోజులు ఆరేసాను. అట్లా జరిగిందనమాట. అవి గుర్తుకొస్తే భయం అవుతుంది, అందుకే ఆఫ్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికైతే వచ్చేసాను. మాకైతే ఈరోజు మార్కెట్ మబ్బు మబ్బుగా ఉంది, మరి వర్షం పడిద్దా ఏమో తెలియదు కానీ ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి అన్నం తిందాం అనుకునేసరికి ఇంకా ఏదో వీడియో ఒకటి షూట్ చేద్దాము అనిపించింది. చాలాసేపు ఒక 2-3 వీడియోలు అయితే షూట్ చేశాను. కానీ మనం కొంచెం దూరం నుండి వీడియో తీస్తే ఏంటంటే అసలు వాయిస్ అనేది క్లియర్గా వినిపించదు అనమాట. అలా ట్రై చేస్తాను కానీ ఇంక ఇప్పుడు మొత్తానికైతే డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఇంకా ఇంటి లోపలికైతే వచ్చేసారనమాట. ఇప్పుడైతే అన్నం అయితే తినాలి. ఈరోజైతే ఆలుగడ్డ ఫ్రై సాంబార్ చేశాను కదా, కొంచెం వేడివేడిగా, అంటే ఇప్పుడు వేడివేడిగా ఏమి ఉండదులేండి, చల్లగా అయిపోయి ఉంటుంది. ఇంకా తినేసేయాలి. అండ్ పిల్లలైతే వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు 3:30 అట్లా అవుతుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. చాలా టైం పట్టేసిందండి. నేను ఆఫ్టర్నూన్ 3 o'clock ఇంటికి వెళ్తే ఇప్పుడు 5:30కి అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చాను. నేను వెళ్ళి అన్న దీన్ని కూర్చున్నాను అంతే ఇంట్లో. ఇక ఫుల్ వర్షం, ఆ వర్షానికి ఎట్లా రావాలని చెప్పేసి అక్కడే ఉండిపోయాను, ఇంట్లోనే ఉన్నాను. యాక్చువల్గా అయితే అసలు రావద్దనుకున్నాను, ఫుల్ వర్షం అసలు. కానీ ఇంక ఈరోజు మార్కెట్ కదా, షాప్ ఓపెన్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చాను అనమాట. ఇంకా అదే సౌండ్ వస్తుంది మీకు. మార్కెట్ అయితే రోజు అంటే ప్రతి Friday 4కి స్టార్ట్ అయ్యేది, కానీ 4, 3కి స్టార్ట్ అయ్యేది. కానీ ఈరోజు అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుంది. మొత్తం ఫుల్ వర్షం అసలు. అదిగోండి మొత్తం నీళ్ళు వరదలై పారుతున్నాయి అనమాట. అండ్ ఇదనమాట ఈరోజు అయితే వ్లాగ్. ఈరోజు కొంచెం వీలైతే తొందరగానే పని చేద్దాం అనుకుంటున్నాను షాప్ అయితే. కొంచెం ఏంటంటే షాప్కి మనకి మార్కెట్ వెళ్ళేది ఉంది. అండ్ ఈరోజు కట్ చేసిన ఎక్కువ లేవు అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటాను ఒక 3-4 బ్లౌజులు. ఇప్పుడు కట్ చేసుకొని ఇంకా రేపటి కోసం అన్నీ రెడీ చేసుకుని అయితే ఇంకా వెళ్తాను. అండ్ ఇదే ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ వీడియోస్కి అయితే, ఓకేనా. అండ్ వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి కదా, అంటే నేనైతే మళ్ళీ స్టార్టింగ్ స్టేజ్లో నుండి అయితే అడుగు పెట్టాను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు జరిగిందంత ఒకలాగా, ఇప్పుడు మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎలా అయితే కష్టపడ్డానో ఇప్పుడు మళ్ళీ అలా కష్టపడాలి అనుకుంటున్నాను. I hope మీ అందరి సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను ఇంతకు ముందులాగా ఇప్పుడు కూడా. కానీ కొంచెం అర్థం చేసుకొని మన వ్లాగ్స్ కూడా కంటిన్యూగా చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. మీరు చేసే హెల్ప్ అదే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అండి అందరికీ.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా అయితే చిన్న పఫ్ ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ కట్ వర్క్ అండ్ నెక్ కూడా మొత్తం కట్ వర్క్. ఓకే, ఇలా అయితే స్టిచ్ చేస్తాను డ్రెస్.